సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకు, మీడియా మిత్రులకు, మన టీం ప్రాజెక్ట్ ఫైవ్ సభ్యులకు, బాస్ ఆర్గనైజేషన్ సభ్యులకు అందరికీ నమస్కారాలు. ముందుగా ఈరోజు మనం ఇక్కడ ఎందుకు వచ్చామనేది ఏంటంటే, ప్రాజెక్ట్ ఫైవ్ అనే ఒక ఆర్గనైజేషన్ని రిజిస్టర్ చేసుకున్నారు. దాని యొక్క అనౌన్స్మెంట్ అనుకున్నాం ఈరోజు. ఏంటి దాని విధి విధానాలు ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఫైవ్ ఏం చేయబోతుంది, ఏంటి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఏంటి అనే దాని గురించి నేను ఒక చిన్న బ్రీఫ్ ఇస్తాను. ప్రాజెక్ట్ ఫైవ్ అంటే ఒక ఐదు అంశాలకు సంబంధించిన ఒక ఎలిమెంట్స్ మేము అనుకున్నాము. దాన్ని తెలుగులో పంచ సమూహము. ఈ పంచభూతాలు ఎలా అయితే మనకు ఉంటాయో, నీరు, మట్టి, నేల ఎలా అయితే ఉంటుందో పంచ సమూహం అని ఐదు అంశాలు అనుకున్నాం ఈ ప్రాజెక్ట్ ఫైవ్. ఆ ఐదు అంశాలు ఏంటి అంటే విద్య, వైద్యము, న్యాయము, ప్రకృతి, సమానత్వం. ఈ ఐదు అంశాలు ముఖ్యంగా పెట్టుకొని మేము ఈ సమాజానికి మా అంతు టీం అంతు పనిచేసి పేదలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మా ఒక గ్రీవెన్స్ సెల్ అనేది మేము ప్రారంభించడం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంట్రా అంటే ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి వాళ్ళు కంప్లైంట్స్ కంప్లైంట్ స్కీమ్ లాగా పెట్టేసి మా మెయిల్ ఐడికి కావచ్చు, మా సోషల్ మీడియా అకౌంట్స్కి కావచ్చు, మా మేము ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ కావచ్చు, ఈరోజు పోస్టర్ రిలీజ్ చేస్తాము ఏంటి అనేది. ఆ పోస్టర్లో వాళ్ళు కంప్లైంట్లను పొందుపరిస్తే మా అంతు ఏ శాఖ నుంచి ఏ సమస్యలున్నా వాళ్ళకి ఏమి కావాలన్నా ఈ ప్రాజెక్ట్ ఫైవ్ ముందుంటూ నడుపుతుంది. మెయిన్ ఒక్కొక్కటి క్లియర్గా ఎడ్యుకేషన్ ఏంటి ఏంటి హెల్త్ ఏంటి అని నేను ఇప్పుడు డిస్క్రైబ్ చేస్తాను మీకు. విద్య, ఇప్పుడు విద్య అనే విధానం ఎలా ఉందంటే, మనం నిన్న నిన్నాక మొన్న అంటే రెండు వారాల క్రితం చరణ్ అనే ఒక విద్యార్థి మరణించాడు. ఎందుకు మరణించాడంటే ఎవరి దగ్గర సమాధానాలు లేవు. దాని మీద యాక్షన్ తీసుకుందంటే గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోలేదు. సో విద్య అనేది కార్పొరేట్ అయిపోయింది. సో హెల్త్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏమి చేయాలా, రైట్ టు ఎడ్యుకేషన్ అనే ఒక కాన్స్టిట్యూషన్ రైట్గా మేమేం పని చేయాలా అనేది ఈ ప్రాజెక్ట్ ఫైవ్ పనిచేస్తుంది. అట్లే వైద్యంలో హెల్త్ సిస్టమ్ కార్పొరేట్ అయిపోయింది. ప్రభుత్వాలు నేషనల్ హెల్త్ మిషన్ అనే కాన్సెప్ట్లో, ఆరోగ్యశ్రీ అనే కాన్సెప్ట్లో చాలా తీసుకొచ్చారు. బట్ అమల్లో లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అమలు చేసినా అది ఆయా కొన్ని శాఖల్లో జరగడం లేదు. బట్ నెక్స్ట్ దాని దాని తర్వాత జస్టిస్. ఇవన్నీ ఎలిమెంట్స్కి పనిచేయాలంటే న్యాయం ఖచ్చితంగా ఉండాలి. న్యాయశాఖ అంటే మా నేను యాక్చువల్లీ ఒక అడ్వకేట్ని.
ఇంతకుముందు నేను ప్రతిదీ కోర్టులో ఒక పేద విద్యార్థికి కావచ్చు, పేదలకు కావచ్చు, అన్ని వర్గాలకు కావచ్చు, నా అంతు సాయంగా నేను కోర్టులో పోరాడి వాళ్ళకి న్యాయం చేసేవాడిని. కానీ కోర్టులో కొన్నే జరుగుతాయి, కొన్ని మాత్రమే న్యాయం జరుగుతుంది. అది కాక జస్టిస్ అనేది it takes time. ఒకే రోజులో ఎవరికి జస్టిస్ దొరకదు. కాబట్టి మనం కోర్టులో ఏదైతే నా వల్ల నేను పోరాడగలనో అది పోరాడతాను. ప్రాజెక్ట్ ఫైవ్ తరపున ఏదైతే ప్రజల నుంచి ప్రజలలో ఏదైతే చేయగలమో పోరాటం ద్వారా న్యాయం ఒకటి కోర్టులో, నెక్స్ట్ పోరాటం ద్వారా చేయాలనేది ఈ మా ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం. అది న్యాయం అనే ఒక జస్టిస్ అనే ఎలిమెంట్ దానికి పనిచేస్తుంది. నెక్స్ట్ ప్రకృతి, ప్రకృతిలో జరుగుతున్న పొల్యూషన్ కావచ్చు, పర్యావరణ దీనికి కావచ్చు, ఈకో సిస్టమ్స్ కావచ్చు, మరి అనిమల్ వెల్ఫేర్ కావచ్చు, ఇవన్నీ అంశాల మీద ఈ ప్రాజెక్ట్ ఫైవ్లో నేచర్ అనే అంశం పనిచేస్తుంది. ఈక్వాలిటీ ఐదో అంశం ఏంటంటే సమానత్వం అనుకున్నాం. అది కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, మతాలలో కలహాలు కావచ్చు, కులాలలో క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కావచ్చు, ఇవన్నీ లేకుండా ఎలా తీసుకుపోతే మన రాజ్యాంగం కల్పించిన హక్కులని, రాజ్యాంగాలు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మనకు సిద్ధాంతాలు కానీ ఆయన రాజ్యాంగంలో రాశాడో ఆ ఆర్టికల్స్ని పాటిస్తూ ఈ ఐదు అంశాలని ముందుకు తీసుకుపోతూ మన ప్రాజెక్ట్ ఫైవ్ పనిచేయడం జరుగుతుందండి. ఇది ఈరోజు మేము మీకు రివీల్ చేయాలనుకుంటున్నాము. అంటే మాటలతో కాకుండా మేము చేతలో చేపేయాలని అనుకుంటున్నాము. సో మీ మీడియా మిత్రులు మాకు ముఖ్యంగా సపోర్ట్ చేసి ఈ ఏమంటారు ఈ సమాజంలో, ఈ రాజ్యాంగంలో, ఈ దేశంలో ఈ ఐదు పిల్లర్స్, ఆ నాలుగు పిల్లర్స్ అని అంటాం. ఏది అంటే ఒకటి లెజిస్లేటరు, రెండు ఎగ్జిక్యూటివ్, మూడోది జ్యుడిషియరీ, నాలుగోది ఫోర్త్ ఎస్టేట్గా మీడియా. మీరు లేకపోతే ఈ నాలుగు ఈ మూడు ఏది ఉండదు. సో మాకు మీ సపోర్ట్ ఎప్పుడు కావాలి. మేము చేసే ప్రతి కార్యక్రమం ప్రజల వద్దకు వెళ్ళ వెళ్ళాలంటే మీదే మా వారధి. సో మీ సపోర్ట్ మాకు ఇస్తూ మీ అండదండలతో మేము ముందుకు పోతాం. Thank you so much. ఇప్పుడు నెక్స్ట్ మన
మరి అలాగే ప్రాజెక్ట్ ఫైవ్ టీం సభ్యులకి, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు బండారు మహేష్. మా గ్రామం వచ్చేసి బుక్కరాయ సముద్రం మండలం, అనంతపూర్ జిల్లా. ముందుగా మెయిన్ కాన్సెప్ట్ అనేది ప్రాజెక్ట్ ఫైవ్ అనే సంస్థ స్టార్ట్ చేశాము. దీనికి మాకు ముఖ్యంగా మెయిన్ ఇన్స్పిరేషన్ వచ్చేసి బాస్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ దీపక్ దయానందన్ గారు, హైకోర్టు జీపీ గారు. ఆయన ఆయన గత పదమూడు సంవత్సరాల నుంచి బాస్ ఫౌండేషన్ సోషల్ సర్వీస్ చేస్తూనే ఉన్నారు. సో మేము కూడా బాస్ ఫౌండేషన్లో సభ్యులుగా ఉన్నాము. గత పదమూడు ఏళ్ళ నుంచి మేము కూడా సోషల్ సర్వీస్ కానీ, నిరుపేదల వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ అన్ని విధాలుగా సహాయం చేశాము. సో మా మెయిన్ ఇన్స్పిరేషన్ వచ్చేసి సార్ అన్ని అన్ని విధాలుగా మూలబడిన గ్రామాలు కానీ, పేద పేద విద్యార్థులకు కావాలి అన్ని విధాలుగా పేద ప్రజలకి హెల్ప్ చేశారు. సో మేము ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ప్రాజెక్ట్ ఫైవ్ అనే సంస్థని స్థాపించడం జరిగినది. మేము ముఖ్యంగా ఒకరోజు మా టీం ప్రాజెక్ట్ ఫైవ్ టీం అంతా కలిసి సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాము. మా సంస్థ ఇలా స్థాపించడం స్టార్ట్ చేస్తున్నాం సార్, మాకు మీ సపోర్ట్ కావాలని అడిగాము. సార్ ఎటువంటి సహాయమైనా నేను చేస్తాను, మంచి కోసం ప్రజల కోసము ముందరుండి నడపడానికైనా వెనకుండైనా కూడా నేను సహాయం చేస్తానని మాకు చెప్పారు చెప్పారు. అలాగే మీ ప్రాజెక్ట్ ఫైవ్ సంస్థ ఎలా వర్క్ చేస్తుంది, ఏమిటి కోసం ఈ ప్రాజెక్ట్ ఫైవ్ గోల్ ఏమి, మా లక్ష్యం ఏమనేది సార్కి వివరించాం. అలాగే ఈ ప్రాజెక్ట్ ఫైవ్ ఐదు అంశాలపైన కూడా సార్కి వివరించి చెప్పడం జరిగినది. ఈ చెప్పిన తర్వాత సారు ఇలా మంచి సేవానికి నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను సార్ కాకుండా ఇక్కడ వచ్చిన ముఖ్య అతిథులు ముఖ్య అతిథులు సునంద్ అన్న గారు, అలాగే మన సుధీర్ అన్న గారు, వీళ్ళందరూ వెల్విషర్స్గా మా సపోర్టులుగా మా ప్రాజెక్ట్ ఫైవ్ సంస్థని అంగీకరించారు. మేము ఎక్కడున్నా ఏమున్నా కానీ మీకు హెల్ప్ఫుల్గా ఉంటాము, ప్రతి సమస్యలో తోడుగా ఉంటాము, అండదండగా ఉంటాము. పేద విద్యార్థులకు కానీ పేద ప్రజలకు కానీ ఇప్పుడు సమాజంలో జరిగే అక్రమాలు కానీ అరాచకాలు కానీ వ్యవస్థ మార్చడానికైనా కూడా మేము సిద్ధంగా ఉంటాము, మీ వెనకల తోడుగా అండగా ఉంటామని మాకు పెద్దలందరూ సమీక్షంతోనే మేము కూడా ముందుకు వచ్చాము. అలాగే మా ప్రాజెక్ట్ ఫైవ్ టీం సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిసి అందరూ ప్రతి ఒక్క అడుగు ముందుకేసి ఈ ప్రాజెక్ట్ ఫైవ్ అనే సంస్థని స్థాపించాం. ప్రాజెక్ట్ ఫైవ్ సంస్థ ఐదు అంశాలపైన మన డాక్టర్ దీపక్ దయానందం గారు చర్చించడం జరుగుతుంది, వివరించడం జరుగుతుంది. సరే.